సోమరాజ్కుంట గ్రామంలో కూలీలను క్షేత్ర సహాయకుడు గంగాధర్ అసభ్యకరంగా దూషిస్తూ కూలీలకు బిల్లు మంజూరు చేయకుండా చేతివాటం ప్రదర్శన చేశాడని శనివారం నంబులపూలకుంట మండల పరిషత్ కార్యాలయం వద్ద కూలీలు ఆందోళనకు దిగారు. అలాగే నూతనంగా ఉపాధి పనులు చేసేందుకు కూలీలు జాబ్ కార్డ్ ఫీల్డ్ అసిస్టెంట్ కోరగా డబ్బులు ఇస్తే జాబ్ కార్డు ఇస్తాను, డబ్బులు ఇవ్వకపోతే జాబ్ కార్డు లేదు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండలంలోని ధనియాని చెరువు పంచాయతీలో ఉన్న సోమరాజు కుంట గ్రామంలో కూలీలు వెంకటలక్ష్మమ్మ, చంద్రమ్మ, చిన్నాంజనేయులు వీరితో పాటు పలువురు కూలీలు మాట్లాడుతూ గ్రామంలో ప్రభుత్వం ఉపాధి పనులు కల్పించారు. పనులు చేసినప్పటికీ క్షేత్ర సహాయకుడు తమకు బిల్లులు పెట్టకుండా ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి బిల్లులు మంజూరు చేశారు. పనిచేసిన వారికి బిల్లులు మంజూరు చేయాలి అని అడగ్గా అసభ్యకరంగా మాట్లాడి చేయి చేసుకునే ప్రయత్నం చేశారని కూలీలు మండల పరిషత్ కార్యాలయం వద్ద ఆరోపించారు. కూలీలకు మద్దతుగా సిపిఎం, సిపిఐ నాయకులు నిలిచి అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న క్షేత్ర సహాయకుడిపై డిమాండ్ చర్యలు తీసుకోవాలి అని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ పార్థసారథి కూలీలు చేస్తున్న ఆందోళన వద్దకు చేరుకొని కూలీల సమస్యలను పూర్తి స్థాయిలో తెలుసుకున్నారు. క్షేత్ర సహాయకుడు చేసిన అక్రమాలు, మహిళలపై అసభ్యకరమైన మాట్లాడిన తీరుపైన గ్రామంలో పూర్తి స్థాయిలో విచారణ చేసి అతనిపై చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. దీంతో కూలీలు వెనుదిరిగి వెళ్లారు.
మా గ్రామంలో ఎంత పని చేసినాడో అది కూడా
అన్నానా? ఏం పేరు పని పేరు?
నా పేరు బాబు.
బాబు.
పూర్తి పేరు చెప్పు. అబ్బా, ముద్దు పేరు వద్దు కానీ పూర్తి పేరు చెప్పు. మీ నాన్న పెట్టిన పేరు చెప్పు.
మళ్ళీ భ్రమణ.
ఆ, అట్లా.
ఇప్పుడు ఒక మనిషిని, ఆ మనిషినే ఆయన లెక్కలు లేని దానికి అడిగిన దానికి కొట్టినారు. ఇంకా నువ్వు ఇంత పని చేస్తావు ఆమె లేమను.
మా ఎవరిని మా కొట్టిండేది? కొట్టినారా నిన్ను? ఎవరు కొట్టినారు?
ఏమన్నంటే మా నాయకులు ఉన్నారు.
ఉం.
లెక్క అడిగితే
లంజ లౌక అన్ని మాట్లాడినారు.
ఎవరమ్మా?
వాళ్ళమ్మ ఆయన గంగాధర్ కూడా.
ఎలా, ఎందుకు? ఎందుకుమా?
ఏ- పని లెక్క అడిగిన దానికి మా బిల్లు పెట్టు, నువ్వు పని చేయించుకోని దానికి.
ఉహు. అంటే డబ్బులు అడిగాడమ్మా మీ దగ్గర? అంటే మీరు
డబ్బులు కూడా వెయ్యి రూపాయలు లంచం తీసుకున్నాడు.
ఆ, ఎందుకు ఇచ్చినారు లెక్క?
ఇంకా బుక్ కోసమా.
పయం జాబ్ కోసం. అంటే మీరు పనికి పోరమ్మా?
పోతానమ్మా.
పనికి పోతున్నారు.
పోయినా కూడా మాకు ప- బిల్లులు వల్ల.
పనికి పోయినా కూడా బిల్లులు పడలే.
బిల్లులు వల్ల.
ఆ.
నా బిడ్డ పన్నెండు వారాలు, నా పది వారాలు.
మీరు పని చేసిన దానికి డబ్బులు ఇవ్వకుంటే మిమ్మల్ని తిట్టినారు.
తిట్టినాడు. నేను అడిగిన దానికి మా బిల్లు పెట్టు, నువ్వు పని చేయి చేసి చెయ్యి అని అన్నా.
ఆ. ఆహా. అవును, నేను పని చేసినా నా బిల్లు నాకు పెట్టండి, మళ్ళీ తర్వాత మళ్ళీ పని చేయించండి అని అడిగాను.
వచ్చినారు.
ఆహా. బెదిరించారు
కొట్టినారు.
మా
పెట్టాను, వద్దన్నా.
అవునా?
పెట్టండి. మాకు అవసరమే లేదు సార్.
మా నీ పేరు మా?
మా పేరు వెంకటమ్మ.
వెంకటలక్ష్మి.
ఆ, వా- ఏలూరు వాళ్ళని పెట్టండి సార్. వాళ్ళు కావాలి సార్. మా ఊర్లో ఎవరు వద్దు. మాట్లాడు.
అయ్యి వస్తాడు, అయ్యి వస్తున్నాడు అప్పుడు గట్టిగా తిరగ.
కూర్చోండి మా, కూర్చోండి మా, కూర్చోండి.
మాకు వా- వాడు వద్దే వద్దు మాకు. ఎంతో కట్టము చేసినా నాకు తిక్క ఉంది. ఆ బిడ్డ నిడిచిపెట్టి తెలంగాణ పోయి పని చేసిన పన్నెండు వారాలు నా బిడ్డవి పది వారాలు నాయి ఏళ్ళు పెట్టి తీసుకొని ఉండే.
ఇద్దరు
ఇద్దరు కలిపి పది వారాలు. ఇద్దరు కలిపి పది వారాలు.
ఇదే పది వారాలు. ఇంకా ఎవరైనా ఉన్నారా సమస్య? మూడు వారాలు ఏం చేసినారు ఇల్లు ఇంకా?
ఏం చేసినారు సార్?
అవునా?
అది కూడా పెంచాలి. నిన్న ఇంటికాడ అందరినీ పిలిచినారు.
వేరే వర్గం వాళ్ళ పిలిచినాడు, ఈ వర్గం వాళ్ళు పిలిచాల పని.
అంటే వర్గం అంటే పని వాళ్ళకి వర్గమేంది ఇంకా?
కరువు పని చేసిన వాళ్ళకన్నా వర్గమా? కరువు పని కానీ వర్గాలు. కష్టం చేసే బిల్లు పోయేది వాళ్ళకి.
వీళ్ళ ఇంటి ముందు ఈయన ఉన్నాడు. లచ్చమోపు నాయుడు ఉన్నాడు. లచ్చమోపు నాయుడికి గోడ కాడ గోడ. వీళ్ళ
మమ్మల్ని పెంచలే, మా రెండు ఇళ్ళు పెంచలే.
మీ పేరు మా?
మా నీ పేరు మా?
పేరు పేరు
ఆ? చంద్రమ్మ. నీకు బిల్లులు కూడా పడలేదమ్మా? ఎన్ని రెండు వారాలు పని చే మూడు పని చేసినా బిల్లు పల్లె. బిల్లు పల్లె అంటే మీకు అసలు ఇచ్చిన రిసిప్ట్ అన్నా ఇచ్చినారా? ఇప్పుడు కూడా వేయలేదు. ఇప్పుడు వేసుకోలేదు. మస్టర్లో కూడా రాసుకో, మస్టర్ కూడా రాసుకోలే.
వాళ్ళ పేరు మీద రాసుకుంటారు, మన పేరు మీద
పని కార్డు ఇవ్వడం.
పని చేయడం కూడా బిల్లులు పడిపోయినాయి.
కాలు మీద కాలు వేసుకుని ఇట్లా పదహైదు వేలు లెక్కిస్తే
పని అయితే మేము చేస్తాం. పని మేమైతే రోజు పనికి పోతాం.
ఫోటో ఉందా? నేను చూడలేను.
ఇప్పుడు వచ్చిండే రెడ్డి.
ఏమన్నాడు? ఫోన్ నెంబర్ ఉందా?
పనికి పోతాం. కాకపోతే పనికి వచ్చిన తర్వాత మస్టర్ల మీద మా సంతకాలు ఉండవు. సంతకం అంటే పెట్టి పె- నేనే పెట్టుకుంటా అంటాడు, పెడతాలే అంటాడు. మళ్ళీ ఏం లేదు.
ఏం ఏం జరుగుతుందంటే పనికి పోతారు జనాలు. మీరు చెప్పేది కాదు. మీరు ఇప్పుడు ఎంతమంది ఉన్నారు కదా, పని చేయండి అంటాడు. సంతకం పెడతానంటే
నేను పెట్టేస్తాలే, ఏం
అంటే దాన్ని కూర్చుంటాడు,
మస్తల మీద సంతకాలు లేవు మామ.
ఆ ఎవరు పెడతాడో
సంతకాలు పెట్టించుకోరు. నేనే మీ సంతకాలు పెట్టేసి బిల్లు మీ అకౌంట్ అయితే ఏ రోజు పేర్ల మీద
సంతకాలు దొంగ పేర్లు ఉంటాయి కదా, అవి ఆడ బయట పెడతారు వాడు.
కష్టము కష్టం
అంటే కాదు, మీకు ఆఫీసర్లు ఎవరు రారా? మీ పన్నుల పరిశీలనకి ఎంపీడీ కానీ ఏ టీసీ కానీ ఎవరు రారు? అంటే పని చేయించే చేయించే లేకపోతే వీళ్ళే పోరు. ఎవరు రారు? ఒక్కరు కూడా ఎవరు రారు?
నేనే ఎన్ని ఓట్లు పడుతున్నాను నేను.
అడిగినాడు.
టెక్నికల్ అంతా వస్తారు.
అప్పుడు అడిగింటే ఇంకొకసారి చేతి గంగాధర్ అని చెప్పినాడు.
ఆడే వార్నింగ్ ఇచ్చాడు, పని తానే వార్నింగ్ ఇచ్చాడు.
నిన్న సారాలు వచ్చింటేనే తిట్టినారు వాళ్ళే, ఏదిరా నువ్వు పని చేస్తున్నావా, ఏం పని చేస్తున్నావా?
వాడు వినేవాడు కాదు, ఏడే పలా ఏడు అడుగుతాడు ఎంత వాడు.
ఇప్పుడు ఎనిమిది నెలలు అవుతుంది, ఎనిమిది నుంచి ధనాంజలి ఎంత పని చేసినారు, సామరాజుకుంటలో ఎంత పని చేసినారు?
మళ్ళీ యాభై రోజులు.
మో, మో.